ప్రస్తుతం మన పద్మశాలి సమాజంలో ఒక అనిశ్చితి ఏర్పడింది. అంటే వివిధ సంఘాలు ఏర్పడి ఒకరిలో ఒకరి కల్మషం, ఎలాంటి భేదాభిప్రాయాలు ఏర్పడ్డాయి కదా. ఈ ఈ ఈ ఏదైతే ఇన్బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తే మన సమాజం బాగుపడుతుంది? పెద్దలు ఏ విధమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
అంటే గతంలో కూడా మీరు అన్నట్టుగా గతంలో కూడా చాలాసార్లు ఐక్యం చేయడానికి సంఘాలు ఒక రెండు మూడు అనుకుంటూ కూడా ఉన్నప్పుడు కూడా ఐక్యం చేయడానికి చాలా ప్రయత్నాలు జరిగినాయి. ప్రతి ఒక్కరు కూడా ఏమంటారు, నిర్మోహమాటంగా రకరకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేసి చేసిన ప్రయత్నాలు జరిగినాయి. ఒక్కోసారి అయిపోయింది, జరిగిపోయింది, మంచిగా కలిసిపోయారు అనే ఫీలింగ్లో కూడా మరి నాకు అనిపించేది అంటే మొహమాటం లేకుండా చెప్పాలంటే కొంత ఈగో ఫీలింగ్స్ అనేది నాయకులలో ఉన్నది. అది వదిలిపెడితే ఖచ్చితంగా అందరు కలుస్తారనేది నా అభిప్రాయం. ఈ రోజు కూడా రెండు సంఘాలున్నా మూడు సంఘాలున్నా ఎలా ఉన్నా కానీ పద్మశాలి కమ్యూనిటీ అనేది గట్టి కమ్యూనిటీ, స్ట్రాంగ్ కమ్యూనిటీ. కాకపోతే మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది.
కానీ దీన్ని బేస్ చేసుకొని మన పద్మశాలి కమ్యూనిటీలో అండర్గా ఎక్కడైతే విలేజ్ లెవెల్లో ఉన్న పద్మశాలి కుల బాంధవులు వాళ్ళల్లో ఒక డిఫరెన్సెస్ ఏర్పడుతున్నాయి. అంటే వాళ్ళ దగ్గర నుంచి మెంబర్షిప్ తీసుకున్న తర్వాత ఆ డబ్బులని ఎలాంటి లెక్క చూపించకుండా ఇబ్బందులు, అంటే మన పైన ఒక గౌరవం ఉన్నది, ఆ గౌరవాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
లెక్కలు అనేది మనం తప్పుపట్టలేము ఎవరిని కూడా, ఎందుకంటే మెంబర్షిప్ అయినా ఎవరిని తప్పుపట్టలేము. ప్రతి రెండు సంఘాలలో కూడా ఇప్పుడు నాకున్న అభిప్రాయం ప్రకారం కూడా ఎవరు కూడా లెక్కలు అనేవి పర్ఫెక్ట్గానే సరే. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ చేస్తున్నప్పుడు ఏంటంటే లెక్కలు పబ్లిక్కి చూపించలేరు, కానీ ఆ యొక్క కార్యవర్గానికి ఆ యొక్క కమిటీ మెంబర్లకు ఖచ్చితంగా అన్నీ తెలిసే ఉంటాయి. కాబట్టి దాంట్లో మనం పెద్దగా అనుమానం పడాల్సింది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఖర్చులు అనేవి ఎక్కువ తక్కువ జరుగుతాయి. ఇప్పుడు నేను ఒక 10 రూపాయలు పని చేస్తుంటే మీరు పెడితే 12 రూపాయలు అవ్వచ్చు, ఆడ డిఫరెన్స్ ఉంటుందే తప్ప ఇలా అంతగా సంఘానికి సంబంధించిన మెంబర్షిప్ కానీ సంఘానికి సంబంధించిన డిపాజిట్స్ కానీ తినేంత నాయకులు మన దగ్గర అట్లాంటి వాళ్ళు ఎవరు లేరనేది నా అభిప్రాయం.
అంటే ఈ చిన్న చిన్న విషయాలలోనే విలేజ్ లెవెల్లో వెళ్ళిన పర్యటన చేస్తున్న నాయకులను కూడా కొంచెం వ్యతిరేకించి విమర్శించి.
అదే నేను చెప్పేది కూడా పాయింట్ ఏంటంటే ఈడ Ego Feeling, నా సంఘానికి సంబంధించిన మెంబర్షిప్ చేసుకోవడం నా పని, ఇంకోరు ఇంకోరు ఇదే పని మీద జరుగుతూ ఉంది. అక్కడ ఏమైంది, అండర్ గ్రౌండ్కి వెళ్ళే వరకు రెండు సంఘాలని మనమే క్రియేట్ చేస్తున్నాం అనే ఫీలింగ్ వస్తుంది. అది పోవాలి ఫస్ట్. నాయకులు కొట్లాడుకుంటే పై నాయకులు ఇద్దరు కొట్లాడుకుంటే తప్పులేదు, కానీ కింది నాయకులను కూడా కొట్లాడే పరిస్థితి తీసుకొస్తున్నారు, అది తప్పు. ఎందుకంటే రెండు సంఘాలు కలవాలనుకున్నప్పుడు ఇంకా విడగొడతా ఉన్నామా అనేది ఒక ఆలోచన. అది పోవాలంటే ఏం చేయాలి, పై నాయకులు కలవాలి. మరి దానికి సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు 10 మంది ఒక పెద్ద మనుషులు మన దాంట్లో తీసుకోవాలి.
బాధ్యత తీసుకుంటే బాధ్యత తీసుకోవట్లేదు.
తీసుకొని వాళ్ళని వీళ్ళని పిలిచి కూర్చోబెట్టి సరే ఇది సరి అయిన సమయము, రాజకీయంగా మనం డెవలప్ కావాల్సిన అవసరం ఉంది, కమ్యూనిటీ పరంగా మనం పెద్ద కులం అన్నది, మరి సౌమ్యమైన కులం అన్నది, మా బుద్ధిమంతులు ఉన్న పేరున్న కులం అన్నది, ప్రతిభావంతులు అనే కులం అనేది, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ మరి నాలుగు మాటలు చెప్పో, లేకుంటే బెదిరించో, భయపెట్టో, లేకుంటే బుజ్జగించో ఏదో రకంగా అందరినీ కలపాల్సిన అవసరం చాలా ఉంది అనేది నా అభిప్రాయం.
ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం ఏర్పాటు అయిన తర్వాత దసరా మేళ ఆ భాగంలో దసరా మేళ నిర్వహించే సందర్భంలో మీ పాత్ర చాలా అమూల్యమైంది. సో దసరా మేళ ఎలా ఏర్పడింది, దసరా మేళ తర్వాత ఆ విజయంలో మీ పాత్ర ఎంత ఉంది?
ముఖ్యంగా దసరా మేళా స్థాపించినప్పుడు మొదటి సంవత్సరంలో నేను కూడా అందరిలాగా పబ్లిక్ ప్రేక్షకుడిని. ఎందుకంటే నేను కూడా అప్పుడు మన వాళ్ళు చేస్తుంటే చూసిన వాడిని ఫస్ట్ సంవత్సరం వరకు అయితే. రెండో సంవత్సరం నేను ఎంటర్ అయినా వాళ్ళతో అందరితో పాటు కమ్యూనిటీ పీపుల్తో పాటు కలవడం జరిగింది. సో అనూహ్యంగా ఏంటంటే ఒక 5-6 ఇయర్స్ వరకు ఎవరు చెప్తే నమ్మరు కానీ చందాలు అంటే డొనేషన్స్ తీసుకోవడంలో విఫలమవడం, లేదా పబ్లిక్ సంఘాన్ని నమ్మి 4 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు రాకపోవడం కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అందరి మీద తలా 4,000 3,000 వేసుకొని చేసుకోవాల్సిన అవసరం కూడా పడ్డది. అందులో ముఖ్యంగా పాత్ర అప్పట్లో కటకం నరసింహరావు గారు, బొమ్మరావు, రాము నేత, పులగం రాములు, ఇలా చెప్పుకుంటూ పోతే పూర్ణ గణేష్, ఇట్లా చాలామంది ఉన్నారు. శ్రవణ్, యూత్లో శ్రవణ్, రవితేజ, వీళ్ళందరూ అందరూ సహాయ సహకారాలు అందించిన వాళ్ళే. అయితే తర్వాత ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే నేను చైర్మన్గా తీసుకోవడం జరిగిందో అప్పటికి మైనస్లో ఉన్నాం. వాస్తవం చెప్పాలంటే మైనస్ అంటే అప్పుల్లోనే ఉంది. ఆ తర్వాత ఏంటంటే దీన్ని ఒక కమర్షియల్ స్టేజ్లో తీసుకెళ్ళాలి, సంఘం ముందుకెళ్ళాలి, లేదా దీనికి ఫండ్ క్రియేట్ చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్ళి రకరకాల డొనేషన్స్ని అంటే ఒక కమర్షియల్ మైండ్తో డొనేషన్స్ తీసుకొని ప్లస్కు తీసుకొచ్చిన ఘనత మాత్రం నా పీరియడ్లో జరిగింది, నేను గొప్పగా చెప్పగలుగుతా, నో డౌట్. అక్కడి నుంచి ఈరోజు మరి ఎల్బీ నగర్ సంఘం మరి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం, సొంత బిల్డింగ్ నా భవనం, ఒక ఫ్లాట్ ఏర్పాటు చేసుకోవడం, అంతేకాకుండా ఈ మధ్య కాలంలో కూడా మిగులు బడ్జెట్స్ తోటి కూడా ఒక ప్లాట్ కూడా కొనడం జరిగింది.